Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు నీ నా జీవితంలో చేసిన మేలులకు ఆయనకు ఎల్లవేళలా కృతజ్ఞతలు చెల్లించుకుందాం. ఆమెన్, ఆమెన్. దేవానికి స్తుతి, మహిమ, స్తోత్రం కలుగునుగాక. ఆమెన్. ఈరోజు సువిశేష పఠనం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు. ఆ కాలములో పన్నిద్దరిలో ఒకడగు యూదా ఇస్కరియోతు ప్రధానార్చకుల యొద్దకేగి వారితో, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల మీరు నాకు ఏమిత్తురు అని అడిగెను. వారు అతనికి ముప్పది వెండి నాణ్యములను ఇచ్చిరి. అప్పటి నుండి వాడు ఆయనను అప్పగింపతగిన సమయమునకై వేచియుండెను. పులియని రొట్టెల పండుగ మొదటి దినమున శిష్యులు యేసు వద్దకు వచ్చి, మేము ఎచట నీకు పాస్కా భోజనము సిద్ధపరుపగోరెదవు అని ప్రశ్నించిరి. మీరు పట్టణమును ఒకానొక మనుషుని యొద్దకు వెళ్ళి, నా సమయము ఆసన్నమైనది, నా శిష్యులతో నీ గృహమున పాస్కా భోజనము భుజింతును అని గురువు చెప్పుచున్నాడు అని అతనితో చెప్పుడు అని యేసు పలికెను. యేసు ఆజ్ఞానుసారము శిష్యులు పాస్కా భోజనమును సిద్ధపరిచిరి. సాయంకాలము కాగా ఆయన పన్నిద్దరు శిష్యులతో భోజనమునకు కూర్చుండెను. వారు భుజించుచుండా యేసు, మీలో ఒకడు నన్ను శత్రువులకు అప్పగింపనున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అప్పుడు వారందరూ మిగుల చింతించి, ప్రభూ, నేనా అని ఒక్కొక్కరు అడుగసాగిరి. అందులకు ఆయన, నాతో పాటు ఈ పాత్రలో చేతిని ముంచిన వాడు నన్ను అప్పగించును. తనను గూర్చి వ్రాయబడినట్లు మనుష్య కుమారుడు చంపబడును, కానీ మనుష్య కుమారుని అప్పగించువానికి అయ్యో అనర్థము. అతడు జన్మింపక ఉండినచో మేలు అయ్యెడిది అనెను. అప్పుడు ఆయనను అప్పగింపనున్న యూదా, గురువా, నేనా అని అడుగగా, నీవే చెప్పుచున్నావు అని యేసు సమాధానమిచ్చెను. ఈరోజు ధ్యానాంశము గురుద్రోహము.
ధ్యానంలోకి వెళ్దాం. నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల మీరు నాకేమిత్తురు అని అడిగెను. వారు అతనికి వెండి ముప్పది నాణ్యములను ఇచ్చిరి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము పదహైదు పదహారు వచనంలో ఉందండి. ఈ లోకంలో ఏ తల్లి కానీ తండ్రి కానీ తన బిడ్డలు చెడు త్రోవలో పయనించడానికి అంగీకరించరు. ఎంత కష్టమైనా సరే తమ బిడ్డలు మంచి త్రోవలోకి రావాలని అన్ని విధాల అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. బిడ్డలు తమ తల్లిదండ్రులు పడే వ్యయ ప్రయాసలను గ్రహించకపోయినా గుర్తించకపోయినా తల్లిదండ్రులు మాత్రం ఏదో ఒకరోజు తమ బిడ్డలు బాగుపడతారని ప్రయత్నించడం మనము సర్వసాధారణంగా గమనించే సత్యం. మానవ మాతృలమైన మనమే మన బిడ్డలు చెడు త్రోవలో పయనించకూడదని కోరుకుంటామే. మరి మనలను తన పోలికలో సృజించిన దేవుడు ఇంకెంత మన నుండి ఆశిస్తారో మనం ఆలోచించాలి. ఈనాటి సువిశేష పఠనంలో యూదా ఇస్కరియోతు ప్రభువుని శత్రువుల చేతికి అప్పగించి పాపంలో పడి తనపైకి అనర్థము తెచ్చిపెట్టుకోవాలని ప్రయత్నిస్తుండగా హృదయ రహస్యాలను ఎరిగిన ప్రభు యూదా ఇస్కరియోతును పాపం నుండి మళ్లించడానికి చివరి ఘడియ వరకు ప్రయాసపడడం గమనిస్తున్నాం. ప్రేమామయుని హృదయము ఎంత ద్రవించి పోయి ఉంటుందో మనం గ్రహించాలి. ప్రతిసారి మనం పాప మార్గం వైపు మన మనస్సును వ్యామోహించినప్పుడు ప్రభు ఈ విధంగానే మనలను అర్థిస్తున్నారు. పాప మార్గం విడిచి ఆయన ప్రేమ మార్గమైన పవిత్ర జీవితము జీవించమని ఆ ప్రభు అడుగుచున్నారు. పవిత్ర జీవితం జీవించే శక్తి లేకపోయిన ఎడల ఆ ప్రభువుని అర్జించిన ఆయన మనకు ఒసుకుతారు. మన జీవితంలో దేవుడు ఇక్కడ యూదా ఇస్కరియోతుతో నాతో పాటు ఇందులో చేయి పెట్టువాడు నన్ను అప్పగిస్తాడన్నప్పుడు వెంటనే చేయి ముంచిన తర్వాత యూదా ఏమంటారంటే, నేనా గురువా, నేనా అని అడుగగా నీవే చెప్పుచున్నావు అని యేసు సమాధానం ఇచ్చెను. చివరి వరకు ఆయన హృదయ అంతరంగం తెలిసిన వాడు చివరి వరకు ఆయనను కాపాడాలని, పాప మార్గం నుంచి విడిపించాలని దేవుడు ప్రయత్నిస్తున్నాడు. కానీ ఈ లోకంలో డబ్బు అనే యొక్క మార్గం ఉంది చూసారా, అలా ఆ ఆ మార్గంలో ఉన్నప్పుడు ఏది కనిపించదు. ఇన్ని రోజులు ప్రభుతో ఉన్న సహవాసము, ఆయనతో ఉన్న జీవితము, ఆయన చేసిన అద్భుత కార్యములు, ఇవన్నీ ఏవి తనకి గుర్తుకు రాలేదు. కేవలం ప్రభువును అప్పగిస్తే డబ్బులు వస్తుంది, ప్రభువును అప్పగించాలి అని ఆయన తలంచాడు. ఆయన హృదయంలో సాతాను ప్రవేశించాడు. అనుకున్న రీతిగానే దేవుణ్ణి అప్పగించాడు. ఆయన శిలువ మరణం వరకు విధేయుడాయను అన్న లేఖనం మన కొరకు నెరవేరింది. ఈరోజు దేవుడు మన నుండి కోరుకునేది ఒకటే, పాప మార్గం విడిచి పరిశుద్ధ మార్గంలోకి నడిచి జీవితాంతం జీవించిన మరణించిన యేసుతో మాత్రమే జీవించే హృదయము, జీవితం మనం కలిగి ఉండాలని ఆ దేవాది దేవునికి మొరపెడుతూ, మీ తరపున నా తరపున కూడా మొరపెడుతూ దేవునికి విన్నవించుకుంటున్నాను. ఆమె. దేవుడు మనందరి జీవితాలను దయతో కరుణతో మాత్రమే నింపాలని కోరుకుంటున్నా. దయచేసి ఎవరికైనా ప్రార్థన అవసరం ఉంటే కింద కామెంట్ చేయవలసిందిగా దేవుడి నామాన మీకు రిక్వెస్ట్ చేసి మీ కామెంట్లకు ప్రార్థన చేస్తాం.